ఉంది. ఆ, ఇది టూ పార్ట్స్ మూవీ కూడా పైగా. సో ఫస్ట్ పార్ట్లో మొత్తం జస్ట్ క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్ ప్లాన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఓవరాల్గా అయితే ట్రైలర్ చాలా బాగుండింది, ఎక్సైట్మెంట్ అనేది క్రియేట్ చేసింది. యాక్షన్ సీక్వెన్సెస్ ఎస్పెషల్లీ మనం ఆ, ఇంతకు ముందు టీజర్లో చూసాము, ఇప్పుడు ట్రైలర్లో కూడా చూస్తున్నాము. యాక్షన్ సీక్వెన్సెస్ని బాగా ప్లాన్ చేశారు. ఎస్పెషల్లీ మొత్తం సీషోర్ దగ్గర మొత్తం యాక్షన్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనిరుద్ గారు as usual every time every హీరోకి ఇచ్చినట్టే ఎన్టీఆర్ గారికి కూడా ఇచ్చారు. మూవీకి తగ్గట్టు ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వడం జరుగుతుందన్న, అదే తెలుస్తుంది మనకి ట్రైలర్ చూసినా టీజర్ చూసినా కూడా.
ఎన్టీఆర్ గారి లుక్స్ ఎలా ఉంది?
ఏ సీన్స్ అనేది ఎలివేట్ చేస్తుంది. ఎన్టీఆర్ లుక్స్ కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉన్నాయి, ఎందుకంటే ఆ ఓల్డ్ వైబ్ అనేది క్రియేట్ చేస్తుంది. సో హోప్ఫుల్లీ దేవరా కూడా ఎన్టీఆర్ గారికి బ్రేక్ ఇస్తుందని అనుకుంటున్నాను.
వెయ్యి కోట్లు కొట్టే
ఎందుకంటే వెయ్యి కోట్లు అది కొడుతుందో లేదో మనం ఇంకొన్ని ట్రైలర్ కట్స్ కానీ మూవీ సాంగ్స్ కానీ రిలీజ్ అయితే కానీ చెప్పలేము. ఎందుకంటే మరి టికెట్ రేట్స్ ఒకటి ఆ, చూసుకోవాలి. హోప్ఫుల్లీ కొట్టాలనే కోరుకుంటున్నాం, ఎందుకంటే ప్రతి సినిమా బాహుబలి రేంజ్కి వెళ్ళాలనే అనిపిస్తుంది మాకైతే.
అన్న, మీరు టీజర్ చూసారు కదా, గ్లిమ్సీ, ఆ శ్రమ మూన్ షాట్ ఒకటి, songs, first song.
Moon shot every every shot అన్న, ఎవ్రీ షాట్ ఎవ్రీ సాంగ్ అదే చెప్తున్నా.
Song రికార్డులు కొడుతుంది కదా.
సో ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ పాటలు ఏదైతే ఉన్నాయో సిచ్యువేషన్కి తగ్గట్టు మనకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అందుకని చెప్పి మనకి each and every shot worth it అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఆ మూన్ని బ్లడ్ కవర్ చేయడం అదంతా కూడా కొరటాల గారు.